ప్రతి ఒక్కరూ సేవా దృక్పథం కలిగి ఉండాలని పల్లె దవాఖానా వైద్యురాలు కడారి సబితారాణి అన్నారు. శుక్రవారం మండలంలోని అవుతాపురం హెల్త్ సబ్ సెంటర్ కు గ్రామానికి చెందిన దాతలు వెలపాటి సులోచన, ఎండి జరీనా బేగం ఇద్దరు కలిసి తమ సొంత ఖర్చులతో ఫ్యాన్, గోడ గడియారం వితరణ చేశారు. ఈ సందర్భంగా సబితారాణి మాట్లాడారు. ప్రజలకు మెరుగైన వైద్య సేవలు అందిస్తున్నామని, గ్రామస్తులు తోడ్పాటు అందించడం అభినందనీయమన్నారు. ఈ కార్యక్రమంలో ఏఎన్ఎం దూసరి జ్యోత్స్న, ఆశాలు సరిత, సామ్రాజ్యం, గద్దల సోమయ్య, మార్గం వెంకన్న తదితరులు పాల్గొన్నారు.
పేరు డాక్టర్ సబిత. నేను వర్కింగ్ ఇన్ అవుతాపురం సబ్ సెంటర్లో వర్క్ చేస్తున్నాను. పీడిఎంగా, palle dawakhana మెడికల్ ఆఫీసర్గా వర్క్ చేస్తున్నాను. నాతో పాటు పనిచేస్తున్న జ్యోత్స్న అండ్ ఏఎన్ఎం జ్యోత్స్న గారు అండ్ ఆశా వర్కర్స్ సామ్రాజ్యం అండ్ సరిత గారు వర్క్ చేస్తున్నారు మాతో పాటు ఈ సెంటర్లో. మా సర్వీస్ని గుర్తించి ఈ విలేజ్ వాళ్ళు మాకు ఈ సత్కారం అందించినందుకు thank you so much. Thank you అండి, thank you అందరికి.